Parvathipuram నియోజకవర్గం తెలుగుదేశం బీసీల పుట్టినిల్లని ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర అన్నారు. విజయచంద్ర ఆధ్వర్యంలో బైపాస్ రోడ్డు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జయహో బీసీ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం బీసీలను తుంగలో తొక్కిందని, బీసీలకు న్యాయం జరగలేదన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అందరికీ న్యాయం జరిగిందని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే బీసీలకు మళ్లీ పెద్దపీట వేస్తుందన్నారు. ఈ కార్యక్రమానికి పార్వతీపురం నియోజకవర్గ పట్టణ మండల బీసీ నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మహిళలు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కంపల్సరిగా నెరవేర్చాలని ఆయన దృష్టికి తీసుకెళ్ళడం అన్నటువంటిది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఏంటంటే కానీ అవి కానీ ఏవైనా సరే ప్రక్కన పెట్టారు. ఈసారి కూడా మోసపోకుండా అందరూ ఒక తాటి మీద సమావేశం
మన ప్రాంతంలో మన వరకు వచ్చేసరికి గౌరవ శాసన శాసన మండలి సభ్యులుగా జగదీష్ గారికి అవకాశం ఇవ్వడం, అలాగే చాలా ఎప్పుడూ కూడా బీసీలే ముందు పెట్టి బీసీల చేత అన్ని రకాలుగా ఏదైనా పార్టీకి సంబంధించిన వ్యవహార కార్యక్రమాలు అన్నీ కూడా జరిపించిన ఘనత తెలుగు. అటువంటి పార్టీని మళ్ళీ చంద్రబాబు గారి నాయుడు గారిని అధికారంలో తెచ్చుకునేంత వరకు కూడా మనం అవిశ్రాంతంగా కష్టపడాలని, మళ్ళీ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించి మన తద్వారా ఇంకేదైతే ఉందో ఈ సమాజం.
మన సమస్యలను కూడా ప్రస్తావించడం. అయ్యా మాకు ఈ సమస్యలు ఉన్నాయి, కులపరంగా మా ఊరు పరంగా ఇవి ఇబ్బందులు పడుతున్నాం, దయచేసి ఇవి మీరు దృష్టిలో పెట్టుకోండి, మాకు ఇవి సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నించండి అని ముందుగానే ఆయన దృష్టికి తీసుకువెళ్ళటం. ఈలో మాట్లాడతాను. ముఖ్యంగా నేనేం మాట్లాడుతున్నా ఒక విషయం చెప్తాను, మీరు కూడా అలా చేస్తే బాగుంటుంది అనేది ఒక ప్లాన్. ఒక్క ఒక్క దీంట్లోనే మన కులాల్లో మంచి అయినా చెడ్డ.
కళింగ వైశ్య కులానికి సంబంధించినటువంటి అధ్యక్షులు దయచేసి వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాను. కార్యం సార్.
ఆధారుడివే. అది ఆయన చేసిన గొప్ప విశ్లేషణ. ఇది జగన్మోహన్ రెడ్డి కులం చూడడం, మతం చూడడం, భేదాలు చూడడం అన్నాడు. ఆయన చూసిందే కులం. నువ్వు ఏ దేశంలో ఉన్నా పర్లేదు, ఈ దేశంకి వచ్చి సలహాదారుడుగా రా.
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, విజయ్ చంద్ర గారి నాయకత్వం, విజయ్ చంద్ర గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
రేపు రాబోయే ఎలక్షన్లో బీసీలు అందరూ ఐక్యతగా ఉండాలి. ప్రతి బీసీలు కూడా తలెత్తుకొని కాళ్ళు రెగేసుకుని తిరగాలంటే తెలుగుదేశం, జనసేన ఉమ్మడి గవర్నమెంట్ రావాల్సిందే. అదే మనకి శిరోధారం. అది కాకుండా ఇంకోలాగా ఆలోచిస్తే మన కమ్యూనిటీస్ మనం మర్చిపోవడమే. ఒక విషయం అంబేద్కర్ ఒక మాట చెప్పారు, ఏ కులానికైతే రాజకీయంగా ప్రాతినిధ్యం ఉండదో ఆ కులం అంతరించిపోతాది అని. బీసీలకి ఇప్పుడు అంత ప్రాతినిధ్యం ఉంటుందా? మీరే ప్రశ్నించుకోవాలి. ఇది సాక్షాత్తు ప్రూవెన్ రిపోర్ట్. ఎవరైతే మాట్లాడరో వాళ్ళు పక్క పెడతారు. అరిసినోడిదే నోరు, మాట్లాడేవాడిదే వింటారు, గొడవ పెట్టోడిదే వింటారు. అలాగనే మీరందరూ కూడా ఆలోచించండి, ప్రాతినిధ్యం లేని బీసీలకి అంతరించిపోతారు. జరిగింది జయహో బీసీలో. అందులో తెలుగుదేశం గవర్నమెంట్ ఉండేటప్పుడు ఏ ఏ హోదాల్లో బీసీ నాయకులు నించోబెట్టాం, ఈయన వచ్చి నాలుగున్నర సంవత్సరాల్లో ఏ ఏ హోదాల్లో బీసీని నాశనం చేశాడు అనేది చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఇది చదువుతూ మీ గ్రామాల్లో వినిపించాల్సిన అవసరం ఉంది. వినండి, మీరు రాజులని మర్చిపోకండి. బీసీలు ఈ దేశాన్ని పాలించిన వాళ్ళని ఇందాక చెప్పారు, ఉత్తరాంధ్రలో ఒక వ్యక్తికి మొట్టమొదటిసారిగా కేబినెట్ హోదా ఇచ్చి మినిస్టర్ చేసిన పార్టీ అది తెలుగుదేశం పార్టీయే. ఆ వ్యక్తి మన ఎర్రం నాయుడు గారు. ఆయన కూడా ఊహించుండలేదు. ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్తూ, నేను ఎంపీ అవడమే చాలా ఎక్కువండి, నన్ను క్యాబినెట్ మినిస్టర్ చేశారు, నేను ఇప్పుడు హిందీ ఇంగ్లీష్ నేర్చుకోవాలని కూడా నాకు బాబు గారు చెప్పారు. ఎందుకంటే నువ్వు ఒక కమ్యూనిటీని లీడ్ చేస్తున్నావు, నువ్వు రాష్ట్రం నుంచి ఒక మంత్రిగా ఉంటున్నావు అని. ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి మన మినిస్టర్లతో మాట్లాడుతున్నాడా? ఒక బీసీలు పిలిచి మాట్లాడుతున్నాడా? మనకి చిన్నప్పటి నుండి తెలుసు వైకుంఠానికి ఏడు ద్వారాలు ఉంటాయని. అలాగే మన జగన్మోహన్ రెడ్డి ఇంటికి కూడా తొమ్మిదో ఎనిమిది ద్వారాలు ఉంటాయి. లాస్ట్ ద్వారానికి వెళ్ళాలంటే నువ్వు రెడ్డి అయి ఉండాలి, అప్పుడే కానీ ద్వారబంధం దాటి వెళ్ళగలుగుతావు. ఇది పరిస్థితి. ఇప్పుడున్న ఆ ప్యాలెస్ ఏదైతే ఉందో విజయవాడలో తాడేపల్లి ప్యాలెస్లో మొట్టమొదటిగా ఆగిపోయేది పోలీసులు. అది నువ్వే కమ్యూనిటీ అయినా పర్లేదు, అయితే రెడ్డి అయితే మూడు నాలుగు ద్వారాలు దాటవచ్చు, ఎస్సీ ఎస్టీ అక్కడ ఆగిపోతారు. కొంచెం తెలివైన బీసీలు ఎవరైనా ఉంటే రెండో ద్వారం వరకు వచ్చి కూర్చోవాలి. ఇంకొంచెం నువ్వు బీసీ కాకుండా బయట నుంచి వేరే దేశం నుంచి వస్తే నాలుగో ద్వారంకి రావాలి. ఇంకా నువ్వు డిఎస్పీ అవ్వు, ఏదైనా అవ్వు, ఐపీఎస్ అవ్వు, కానీ అక్కడి వరకు వెళ్ళకూడదు. ఆయన దగ్గరికి నలుగురే నలుగురు ఎంట్రీ ఇస్తారు. అది సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, తర్వాత పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి. ఈ నలుగురికే ఎంట్రీ ఉంది తప్ప ఇప్పుడు కొత్తగా వచ్చిన సిఎస్ జవహర్ రెడ్డి, ఈ ఐదుగురికి ఎంట్రీ ఉంది తప్ప పొర్రపాటున ఈ ఐదుగురు కాకుండా ఇంకెవరైనా ఆ ద్వారంలోకి వెళ్తే తల మీద అదే ముందు ఒకటి వస్తుంది, తల లేకుండా. అంత దారుణంగా ఒక వ్యవస్థను తయారు చేశారు ఈ జగన్మోహన్ రెడ్డి.
ఎంతో మంది బీసీలు ప్రొఫెసర్స్, సైంటిస్టులు ఉన్నారు.
అన్ని కులాల వారికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఏమి కావాలి, ఏమి చెయ్యాలని చెప్పి చేయడం అయితే జరిగింది. అందరూ కూడా చాలా మంది లబ్ధి పొందారు, చాలా సంతోషంగా కూడా ఉన్నారు. ఈ రోజు ఆ సంతోషం ప్రజల్లో లేదు. మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు చెప్తున్నారు, ఇంతకు ముందు చాలా బాగుండేది, ఎంత ఆనందంగా ఉండేవారము, ఈ రోజు ఏమీ చేయలేకపోతున్నాం అని చాలా మంది ఇబ్బంది పడేది పరిస్థితి అయితే ఉంది. ఆ పరిస్థితి అంతా మనం తొలగించాలంటే మనందరం చాలా కష్టపడాలి. మన నాయకులు ఎలా కష్టపడాలో మనకు తెలుసు. అది చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు తెలుసు కదా, బయట ఉన్నప్పుడే కాదు, జై అలా అతన్ని జైల్లో పెట్టినప్పుడు కూడా ప్రజల గురించి ఆలోచించారు. ఎలా మళ్ళా మన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి, ఎలా అయితే మళ్ళీ మనం ముందుకు వెళ్తామని చెప్పి మనందరితో కూడా మాట్లాడుతూ అంత ఎంతో కష్టపడుతున్నారు. అలాగే ఒకవైపు లోకేష్ బాబు గారు అయితేనేమి, ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, ఆఖరికి ఎప్పుడూ రాని మహిళ కూడా మన అమ్మ భువనేశ్వరి గారు కూడా బయటకు వచ్చి ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళు ఆదుకోవడానికి ప్రతి జిల్లాకి తిరగడం జరుగుతుంది. అదే బాటలో మనమందరం కూడా పనిచేద్దాం, అందరం కూడా కలిసికట్టు. అంటే మన బీసీలకి ఎంతవరకు మన చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మన బీసీలకు బాగుంటుంది, అవన్నీ మనకు తెలుసు. కాబట్టి మనం అందరం కూడా కష్టపడదాం, ప్రతి ఒక్కరం కూడా కష్టపడి, అంటే చిన్న చిన్న పొరపాట్లు ఎవరి వల్లైనా ఉంటాయి, అవన్నీ సర్దుకొని మరలా మనం మన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలన్నా మనకన్నా.